ఉపాధ్యాయుల బదిలీల విషయంలో సమస్యలు పరిష్కరించాలని కర్నూలు డీఈఓ శ్యాముల్ పాల్ను ఉపాధ్యాయ సంఘం నాయకులు కోరారు. విద్యాశాఖ డైరెక్టర్ ఎస్జిటిలకు సంబంధించిన బదిలీలు ఆఫ్లైన్ విధానంలో నిర్వహిస్తామని హామీ ఇచ్చి ఆన్లైన్ విధానంలో నిర్వహించాడని వారు వ్యతిరేకించారు. ఈ విషయంలో డీఈఓను ఉపాధ్యాయులు కలిసి ఆఫ్లైన్ విధానంలోనే బదిలీ చేపట్టాలని కోరారు. రేపు ఈ విషయంలో డీఈఓ కార్యాలయాన్ని ముట్టడిస్తామని వారు హెచ్చరించారు.
ఒక టెంట్ ఉంది సార్, వాటర్ ఫెసిలిటీ కూడా లేదు సార్.
అందరు యూనియన్ మీరు పెడతారంటే
ఆ విధంగా మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు.
మాట్లాడుకొని చెప్పి మేము
మేము పెడతాం సార్.
ఇందులో ఉన్న బొమ్మలు ఏం లేట్ అయితే? నిన్న పెట్టిందే కదా, ఈరోజు కొత్తగా ఎందుకు మారుస్తున్నారు మళ్ళా? ఏంటి?
ఆల్రెడీ మూడు వచ్చాయి మున్సిపల్వి, అవి కండక్ట్ చేస్తాం సార్. 2 డేస్లో స్టార్ట్ చేస్తాం. ఆల్రెడీ లాంగ్వేజెస్ అయితే అయిపోయినాయి.
సబ్జెక్ట్స్ అయిపోయింది సార్.
ఎంసీలో లాంగ్వేజ్,
సబ్జెక్ట్లు
ఇక్కడ పెట్టమనండి. సబ్జెక్ట్ కూడా వన్ బై వన్ చేపించేస్తాం సార్.
బదిలీల కౌన్సిలింగ్ నిర్వహిస్తామని తెలిపి నిన్న ఏకపక్షంగా ఆన్లైన్ విధానంలో బదిలీలు జరపాలని నిర్ణయించడం పట్ల ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రేపు డైరెక్ట్ DO కార్యాలయం ఎదురుగా వేలాది మంది ఉపాధ్యాయులతో నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నామని చెప్పేసి, ముట్టడి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. డైరెక్టర్ గారు, మీరు ఇచ్చినటువంటి మాటకు అనుగుణంగా బదిలీ ఉపాధ్యాయులకు మాన్యువల్ కౌన్సిలింగ్లో బదిలీలు జరపాలి. ఎట్టి పరిస్థితుల్లో ఆన్లైన్లో జరిగేటువంటి బదిలీల కౌన్సిలింగ్ని మేము ఒప్పుకునేది లేదని చెప్పేసి మీ అందరి తరపున డైరెక్టర్ గారికి తెలియజేస్తున్నాం.
ఐక్య సంఘాల తరపున మాట్లాడాలి ఫస్ట్.
ఎస్ సార్, ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక కర్నూలు జిల్లా మిత్రులారా, రేపటి రోజున మేము ఉదయం 9 గంటలకు జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయాన్ని ముట్టడి చేయబోతున్నాం. ఎందుకనగా రాష్ట్రంలో జరిగినటువంటి అన్ని సమావేశాల్లో డైరెక్టర్ గారు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో, ఎస్జిటిలకు ఖచ్చితంగా మేము మాన్యువల్ కౌన్సిలింగ్ జరుపుతామని చెప్పడం జరిగింది. అయితే ఈ రోజుకి ఈరోజు అన్ని మండల కేంద్రాలకు, జిల్లా విద్యాశాఖ కార్యాలయాలకు ఆయన ఇచ్చినటువంటి మెసేజ్ ఏంటంటే, మేము మాన్యువల్గా జరపలేము, వెబ్ ఆప్షన్లో పోతామని చెప్పడం జరిగింది. దాన్ని మేము ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, దాన్ని వ్యతిరేకిస్తున్నాము. రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయులు అందరూ కూడా కోరుకున్నటువంటి ఒకటే, ఖచ్చితంగా ఎస్జిటిలకు మాన్యువల్ కౌన్సిలింగ్ కావాలని ప్రధానంగా కోరుకుంటున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు ఉదయం రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ కార్యాలయం